ఈరోజు భారతదేశంలో ఏదైతే అండగా రక్షణగా ఉందో భారత రాజ్యాంగం, దాన్ని ప్రతిపాదించిన అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మూలాలను ఇక్కడ తీసివేయడానికి అసలు భారత రాజ్యాంగాన్ని తీసివేసి ఇక వీళ్ళ ఇష్టం వచ్చినట్టు మనుధర్మశాస్త్రం అనేటువంటి ఆ రాజ్యాంగాన్ని మళ్ళీ తీసుకొచ్చి పెట్టడానికి ఈ రెండు రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు ఆలోచన ఈరోజు ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ కూడా ఏదైతే రక్షణ కవచంలాగా ఉన్నదో మనకి భారత రాజ్యాంగం, ఈ భారత రాజ్యాంగాన్ని వీళ్ళు తీసివేస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడ్మినిస్ట్రేషన్ చేసుకోవచ్చు అన్నటువంటి దురాలోచనలతోటి వాళ్ళ లోపల ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి మాట పైకి ఏదో అన్నాడు కానీ వాళ్ళ మనసులో ఉన్న మాట అది. అది ఒకసారి మనం గమనించి ఈ దుర్మార్గపు రాజకీయ పార్టీలకి స్వస్తి చెప్పాలా. ఈ పార్టీలను మనల్ని విడనాడిన నాళ్ళు ఈ ఖచ్చితంగా మనల్ని ఈ భారత రాజ్యాంగం మనకి దూరం చేస్తారని చెప్పేసి నేను ప్రాధేయపడి అడుగుతున్నాను. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలారా ఒకసారి గుర్తుపెట్టుకోండి. కేవలం ఈ భారత రాజ్యాంగం అనే ఈ అస్త్రం ద్వారానే మనం ముందుకెళ్తున్నాం. మన జీవితాల్లో మన కుటుంబాల అభివృద్ధి సాధించినామంటే, ఇంతవరకు మనం ఈరోజు నిలబడి ఉన్నామంటే, ఈరోజు మాట్లాడగలుగుతున్నామంటే, ఈరోజు ఎంతో కొంత ఒక ఎస్సీ బిడ్డ, ఒక ఎస్టీ బిడ్డ, ఒక బీసీ బిడ్డ ఐఏఎస్లు, ఐపీఎస్లు, కలెక్టర్లు అయినారంటే, లేదు ఒక డాక్టర్లు అయ్యి లేకుంటే ఒక ఎవరికి వాళ్ళు ఇక్కడ బ్రతకడానికి హక్కు కల్పించినారంటే అది భారత రాజ్యాంగమే. గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు అంబేద్కర్ జయంతులకి, వర్ధంతులకి మీరు దండలేసి ఏదో నమా అనిపిస్తున్నారే తప్ప నిజమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుల్లాగా మీరు ఉంటున్నారా? నిజంగా మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసుల్లాగా మీరు ఉన్నట్లయితే ఈరోజు అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను మీరు ఖండించాలా? మీరు ఖండించినట్లయితే మీరు ఖచ్చితంగా ఈ మనువాద పార్టీల యొక్క తొత్తులేనని చెప్పేసి మిమ్మల్ని ఖచ్చితంగా రాజ్యాంగ బహిష్కరణ మిమ్మల్ని చేయాలని చెప్పేసి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరు కులాల వారిని కూడా హెచ్చరిస్తున్నాను. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఇనగా ఇప్పుడు ఏ పార్టీలో మాకు అవసరం లేదు. మీరు అంబేద్కర్ గారిని అడ్డం పెట్టుకొని ఈరోజు మీరు సంపాదించుకున్నటువంటి ఈ కొలువులు, నీకు ఓటు హక్కు ఉండడం వల్లనే, ఆ ఓటు ద్వారానే నీకు ఈరోజు ఈ స్వేచ్ఛ ఉంది. ఆ ఓటు హక్కు కూడా నీకు రేపు లేకుండా చేయడం కోసమే వీళ్ళు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన చర్య. ఒకసారి గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క బహుజన బిడ్డలారా.